మనిషి ఈయన ఇంటి దగ్గరనే చాలా మంది పడుతున్నారని పాపం ఈయన ఆవేదన వ్యక్తం చేస్తారు. మీ పేరేం పేరయ్యా?
సయ్యద్ జాఫర్.
ఏంది విషయం ఏంది చెప్పండి.
ఇక్కడ చాలా రోజులు ఉంది. బడి పిల్లగాళ్ళకి ఇద్దరు ముగ్గురు పడ్డరు.
ఈడ బడి ఉన్నది, మస్జిద్ ఉంది.
మధ్య ఉంది, ఎంతో మంది ఇక్కడ పడ్డరు.
ఇట్లా వస్తూ ఉంటే ఇట్లా వెళ్తూ ఉంటే ఇళ్ళ పడడం జరుగుతుంది. మనిషి ఈయన ఇంటి దగ్గరనే చాలా మంది పడుతున్నారని పాపం ఈయన ఆవేదన వ్యక్తం చేస్తారు. మీ పేరేం పేరయ్యా?
సయ్యద్ జాఫర్.
ఏంది విషయం ఏంది చెప్పండి.
ఇక్కడ చాలా రోజులు ఉంది. బడి పిల్లగాళ్ళకి ఇద్దరు ముగ్గురు పడ్డరు.
ఈడ బడి ఉన్నది, మస్జిద్ ఉంది.
మధ్య ఉంది, ఎంతో మంది ఇక్కడ పడ్డరు.
ఇట్లా వస్తూ ఉంటే ఇట్లా వెళ్తూ ఉంటే ఇళ్ళ పడడం జరుగుతుంది.
తర్వాత ఏంటంటే అది ఏది వచ్చినా కానీ ఇక్కడ ముందే అన్ని బండి వచ్చినా ఇక్కడ రికార్డు చేస్తారు, అది చేస్తారు. ఇక్కడ ఎవరన్నా ఇక్కడ బండి ఉంటే
ఈ పైపులతోటి రిపేర్ చేస్తానని చెప్పారు.
చెప్పండి.
ఎవరు కార్పొరేటర్? ఎవరు మీ కార్పొరేటరు?
ఇద్దరు ఉన్నారు సార్ ఇక్కడ.
ఎవరెవరు?
ఈ సైడ్లో ప్రసాద్, ఈ సైడ్లో పిచ్చల సీను, ఇద్దరు ఉన్నారు.
అలా భార్యలా లేక భర్తలా వీళ్ళేనా కార్పొరేటర్లు?
ఈయన భార్య కార్పొరేటరే, ఆయన భార్య కార్పొరేటరే.
కానీ ఆధిపత్యం మొగలు నడిపిస్తున్నారు.
మొగ నడిపిస్తుంది.
మరి రిపేర్ ఏంది? ఆ బాపు ఏంది మీ విషయం ఏంది, ఏం చెప్తున్నారు?
ఏంది
మరి
చిన్న పొలం ఉంటారు కదా బడికి పోయేటోళ్ళు, మరి ఎట్లా
మరి ఇది విషయం కార్పొరేటర్లకు చెప్పారా?
లేదు చెప్పింది కదా,
చెప్పినప్పటికి కూడా ఏం పట్టించుకుంటలేరు.
లేదు
ఆహా, మరి మీరు ఏమనుకుంటున్నారు, ప్రభుత్వం ఏం చేయాలని?
ఇది చేపియాలి,
ఇది తొందరగా చేయించాలి. మీ పైసలు లక్షలాది రూపాయలు ఇవి రిపేర్ పేరు మీద తీసుకున్న వాళ్ళపైన చర్యలు తీసుకోవాలని అను అనుకుంటున్నారా?
చర్యలు తీసుకోవాలి, తీసుకోవాలి
తీసుకోవాలి, మున్సిపల్ అధికారుల మీద తీసుకోవాలి. ఈ కార్పొరేటర్లు ఎవరైతే ఇదన్నీ రిపేర్ చేయాలనుకుంటున్నారో వాళ్ళు చేయకపోవడం ఇది ఏమైనా చర్య, వాళ్ళ మీద చర్యలు తీసుకోవాలి, అంతేనా?
అంతే. అదే అంతే. ఎందుకంటే అవి అన్నీ రెండుసార్లు చెప్పినా సార్, అవి తీసుకొచ్చినా చేయిస్తామంటుండ్రు.
అవి ఏం చేస్తారంట?
పైపులు తెచ్చారు, ఆడ తెచ్చారు.
పైపులే చేస్తారట.
పైపులు వేసి చేస్తారా ఇదన్నీ?
లేదు
అంటే సిమెంట్ తోటి రోడ్డు కట్టారంట కానీ.
ఇక అది నాకేం తెలుసు, అది చేస్తామని పైపులు చూపెట్టేది, అవి రెండు పైపులు.
ఆహా, మరి ఇది డల్లాస్ సిటీ కదా, వర్షం రాగానే మరి డుల్లాస్ అయిపోతుందా?